హాయ్ అండి, welcome to allari pilla bhavya. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము వినాయక చవితి పూజ అయితే చేసుకున్నాము. ఆ వ్లాగ్ అయితే చూపించబోతున్నాను అనమాట. ఏ పూజ అయినా కూడా ముందు రోజు నుంచి ప్రిపరేషన్లోనే ఉండాలండి. కొన్ని ముందు రోజు చేసుకునే పనులు ఉంటాయి, తర్వాత రోజు చేసుకునే పనులు ఉంటాయి. అవి కూడా నేనైతే చూపించబోతున్నానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందు రోజునే ఇవన్నీ కూడా మనం పాలవెల్లికి కట్టుకోవాల్సిన ఫ్రూట్స్ అన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. పాలవెల్లిని కూడా ముందు రోజే కట్టేసుకుంటామండి. ఆ రోజు ప్రొద్దుటే కట్టాలంటే చాలా టైం ప్రాసెస్ అనమాట ఇది చేయటానికి. ఈ పాలవెల్లిని కట్టడం మా పిల్లలు చిన్నప్పుడైతే నేనే కట్టేదాన్నండి. తర్వాత పిల్లలు ఎదిగిన తర్వాత మా బాబు నేనే కడతాననేవాడు అనమాట. ఈ పాలవెల్లికి సంబంధించిన అన్నీ కూడా వాడే చేస్తాడు. పసుపు రాసి బొట్లు పెట్టడం, కాయలకి బొట్లు పెట్టడం, ఈ మామిడాకులు కట్టడం అన్నీ కూడా మా అబ్బాయే చేసేస్తాడు. ఇవి కట్టడం కూడా చాలా కష్టం అనుకుంటారు కానండి, ఇలాంటి పనులు పిల్లలు సరదాగా ఆడుతూ పాడుతూ కట్టేస్తారండి. ఇవి కట్టడం రాదు అని అనకూడదండి, పిల్లలకి మనం నేర్పించాలి. ఫస్ట్ నేర్పిస్తే వాళ్ళు కట్టినా సరిగ్గా కట్టకపోయినా కూడా చాలా బాగా కట్టేవు అని మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కూడా సరదాగా అయితే కడతారండి. మా అబ్బాయి పాలవెల్లి కడుతున్నాడు, నేనైతే పప్పు రుబ్బుకుంటున్నానండి. ముందు రోజు గారెల పప్పు రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇదైతే దేవుడి కోసం కాదండి, పిల్లలకి టిఫిన్ కోసం అయితే రుబ్బుతున్నాను అనమాట. ఆ రోజే పప్పు రుబ్బి గారెలు వేయాలంటే చాలా టైం పడుతుంది అని చెప్పి ఇది రుబ్బుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానండి. నైట్ మా వారు వచ్చేసరికి బాగా లేట్ అయిందండి. వచ్చిన తర్వాత పాలవెల్లిని హాల్లో కట్టేశారండి. ఎందుకంటే బయట పక్షులు గబ్బిలాలు తిరుగుతూ ఉంటాయి, అవి తినేస్తాయని హాల్లో అయితే కట్టేశారు. ముందు రోజు నైటే కౌంటర్ టాప్ అంతా నీట్గా శుభ్రంగా చేసుకోవాలి. మర్నాడు ఉదయం మనకి హడావుడి లేకుండా శుభ్రంగా ఉంటే మనకి పనులు అయ్యి చేసుకోవడానికి చాలా హాయిగా ఉంటుందన్నమాట. మేము హాట్ వాటరే తాగుతామండి డైలీ కూడా. హాట్ వాటర్ బాగా కాచి చల్లారిన తర్వాత ఇలా బాటిల్స్లో వేసేసుకొని ఇలా బాటిల్స్లో నింపేసి ఫుల్గా పెట్టేస్తే ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకుని బాటిల్స్తో తాగేస్తారండి. తర్వాత పచ్చి చలిమిడి చేసుకోవటానికి బియ్యము, వడపప్పుకేమో పప్పుని కూడా ముందు రోజు రాత్రి కూడా నానబెట్టేసి పెట్టుకోవాలండి. ఇంట్లో ఏదైనా పూజ ఉంది అంటే కనుక మనం తెల్లవారుజామునే లెగుస్తాం కదండి. అలా లెగిస్తే మనకి పనులు కూడా చకచకా చేసేసుకోవచ్చు. అన్ని పనులు ఒక్కలే చేసుకోవాలన్నా కూడా కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదండి. ముందే ప్లాన్గా అన్నీ ఇలా చేసుకోవాలి అని ముందు రోజు అన్నీ మనం రెడీ చేసి పెట్టుకుంటే పనులన్నీ కూడా త్వరగా అయిపోతాయి, పూజ కూడా త్వరగా చేసేసుకోవచ్చు. కొబ్బరికాయలు కొట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత నానపెట్టుకున్న బియ్యాన్ని చలిమిడి కోసం ఇవి కూడా ఒక 2 సార్లు వాటర్ పోసి కడిగి ఒక స్ట్రైనర్లో వేసుకుని వడపోసుకోవాలి. ఇది బాగా ఆరిన తర్వాతే మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి ఈ బియ్యాన్ని ముందే స్ట్రెయిన్ చేసి పెట్టేసుకుంటే మనకి తడంతా ఆరిపోతుంది అనమాట. ఇది ఒక స్ట్రైనర్లో వేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. అలాగే వడపప్పును కూడా కడిగేసి పక్కన పెట్టుకున్నామంటే పప్పు కూడా
ఆరిపోయి తడి లేకుండా ఉంటుంది. అలాగే ముందుగా మనం కొబ్బరి చెక్కల్ని కొట్టు పెట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి చెక్కలన్నీ కూడా కొబ్బరి కూర తీసి పక్కన పెట్టుకోవాలి.
చాలామంది కొబ్బరి కూరని మిక్సీలో ముక్కల కింద వేసేసి కూర తీసుకుంటారు. కాకపోతే నేను ఇలాగే తీసుకుంటానండి. అదే తక్కువగా అయితే కనుక చేతి కూరంతో తీసుకుంటాను.
నేను మిక్సీ జార్లో అయితే అస్సలు వేయనండి. మిక్సీ జార్లో వేస్తే కనుక కొబ్బరి ముక్కలు మిక్సీ బ్లేడ్లు లూజ్ అయిపోయి పాడైపోతాయి త్వరగా. అందుకని నేను ఇలాగే తీసుకుంటానండి. ప్రతి పని కూడా ప్లాన్గా చేసుకోవాలండి. అప్పుడే మనకి పిండి వంటలైనా ఏ పనైనా కూడా త్వరగా చేసేసుకోవచ్చు. నేను కుడుముల కోసం రవ్వను కొలుచుకుంటున్నానండి. ఏ గ్లాస్తో అయినా గిన్నెతో అయినా పర్వాలేదు, కొలుచుకుని మనం ఒక గిన్నెలో పక్కన అయితే పెట్టుకుంటున్నాను.
అదే గ్లాస్తో వాటర్ కొలుచుకోవాలి కదండి, అందుకని ముందుగానే రవ్వను కొలిచి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. రవ్వ వేసేసుకున్న తర్వాత మనం ఎక్కడి నుంచి తీసామో అక్కడే పెట్టేసుకున్నామంటే మనకి కౌంటర్ టాప్ మీద చిందరవందర లేకుండా ఉంటుందండి, ఎప్పటికప్పుడు సర్దేసుకుంటేను. తర్వాత అదే గ్లాస్తో నేను 2 గ్లాసులు నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించుకుని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి
స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇంతలో మనకి ఆ వాటర్ అయితే మరుగుతూ ఉంటుంది. మనం దేవుడి దగ్గర శుభ్రం చేసుకుందాము. ముందు రోజు రాత్రి పెట్టిన పువ్వులు వాడిపోయి ఉంటాయి కదండి, అవన్నీ తీసి శుభ్రం చేసుకున్నాను. టీవీలో గోవిందనామాలు పెట్టుకున్నానండి. శనివారం కదా, గోవిందనామాలు వస్తాయి. అవి వింటూ మనం పని చేసుకుంటే మనసుకు ప్రశాంతంగా అయితే ఉంటుంది. మనం వినాయక చవితి పూజ చేసుకోవడానికి టైం పడుతుంది కదండి. ఎందుకంటే పిండి వంటలు అన్నీ వండుకుని పూజ అయ్యే చేసుకునేసరికి 12 అయిపోతుంది. అంత లేట్ అయ్యేంత వరకు నిత్య దీపారాధన చేసుకోకుండా ఉండకూడదు కదండి. మనం ముందుగా డైలీ చేసుకునే నిత్య పూజ అయితే పూర్తి చేసుకుని శనివారం పూజ కూడా పూర్తి చేసుకున్నాను.
శనివారం కదండి, ఆ రోజు గోవిందనామాలు కూడా చదువుకుంటానన్నమాట. ఆ గోవిందనామాలు చదువుకుని వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా ప్రసాదం పెట్టి హారతి ఇచ్చేసి నేనైతే పూజను చేసేసుకున్నానండి. మనం పిండి వంటలు ప్రొద్దుట తెల్లారగట్లే వండామంటే ఇవి నీళ్ళతో చేసిన కుడుములు అవి కాబట్టి పాచివాసన వచ్చేస్తాయండి త్వరగా చేసామంటే.
కొంచెం లేట్గానే పిండి వంటల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి.
క్షీరాన్నం కోసం ముందే బియ్యాన్ని నానపెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని పాలు వేసి ఆ బియ్యం కూడా వేసి ఉడికించుకుంటున్నాను. నేను పూజ చేసుకోవడానికి ముందే ఈ కుడుముల పిండిని అయితే ఉక్కబెట్టుకుని పక్కన పెట్టేసుకుని వెళ్ళిపోయానండి. ఇది మనకి చల్లారుతుంది పూజ చేసుకుని వచ్చేసరికి అని చెప్పి. ఇప్పుడు ఆ బియ్య పిండిని, అదే ఉక్కబెట్టుకున్న ఈ పిండిని ఒక పళ్ళెంలోకి అయితే తీసుకోవాలండి. ఇలా మనం ముందే ఉక్కపెట్టుకుని మూత పెట్టుకుని వెళ్ళామంటే మనకి అడుగును అంటుకోకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట.
ఈ పిండి అంతా కూడా ఒక పళ్ళెంలోకి తీసుకున్న తర్వాత బెల్లం కూడా కొట్టుకుని నేనైతే కొబ్బరి నౌజుని చేసుకుంటున్నానండి. ఈ కొబ్బరి నౌజు అయితే మోదకాలు, జిల్లెడికాయలు చేసుకోవటానికి మనం స్టఫింగ్ కోసం అయితే తయారు చేసుకుంటున్నాం అనమాట. ఇది కూడా మనం తయారు చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి
ఇంతలో మనం స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుతూ ఒక పక్క ఈ కుడుములను కూడా చేసేసుకుందాము.
ఈ కుడుముల్లోకి మనం కొబ్బరి తురుము తీసి పెట్టుకున్నామండి ముందుగానే. ఆ కొబ్బరిని ఇందులోకి యాడ్ చేసుకుని కొంచెం కొబ్బరి కూర ఎక్కువగానే వేసుకోండి, కమ్మగా ఉంటాయి అన్నమాట. మొత్తం కలుపుకొని ఇలా కుడుముల కింద చుట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత నేను జిల్లేడుకాయలు తయారు చేసుకోవడానికి పిండిని ఉక్కు పెట్టుకుంటున్నాను. ఇది కుడుములు ఉక్కు పెట్టుకున్న గిన్నెలోనే నేను జిల్లేడుకాయలు కుక్క పెట్టుకుంటున్నానండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అందులో అందులోనే చేసుకున్నా అంటే మనకి ఎక్కువ సామాన్లు కూడా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. మనకి పరిమాణం కూడా ఉడుకుతుందండి. ఇంతలో రాత్రి కొన్ని కట్టాల్సినవి అయితే ఉండిపోయినాయి అనమాట పాలవెల్లికి. అవి అయితే కడుతున్నారండి. అరటిపళ్ళు, కొబ్బరి ముక్కలు అన్ని రకాలు కూడా మేము పాలవెల్లికి అయితే కట్టుకుంటాం అనమాట. అన్నీ కూడా మనమే చేయాలంటే చాలా టైం తీసుకుంటుందండి.
పూజ చేసుకోవడానికి చాలా లేట్ అయిపోతుంది.
ఇలా అందరూ కూడా అన్ని పనులు చేసుకుంటేనే మనం పూజ అయినా ఏ పనైనా కూడా త్వరగా చేసుకోగలము. మా బాబు ముందు రోజే కట్టేశాడు కదండి పాలవెల్లిని.
ఇలా చిన్న చిన్న పనులన్నీ కూడా ఈయన పూర్తి చేశారు.
పిల్లలకు కూడా మనం అన్ని పనులు నేర్పాలండి. లేకపోతే చిన్నప్పటి నుంచి నేర్పకపోతే పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ఏమీ నేర్చుకోరు. ఎలా చేయాలి ఏంటి అన్నది కూడా వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. ప్రతి పనిని కూడా పిల్లలకు కూడా నేర్పాలండి. చిన్నపిల్లలు కదా, తర్వాత నేర్చుకుంటారులే మనం చేసేసుకుందాము అని ఎప్పుడూ అయితే కూడా అనుకోవద్దండి. చిన్నప్పటి నుంచి అన్ని పనులు కూడా పిల్లలకి నేర్పాలి. నేను మోదకాలు కూడా చేసేసుకున్నానండి. అదేనండి జిల్లేడికాయలు. ఈ జిల్లేడికాయలు కూడా స్టవ్ మీద పెట్టుకుని ఇడ్లీ పాత్రలో పెట్టుకుని అయితే ఉడికించేసుకున్నాను అనమాట. ఇవి కూడా తీసి నేను పక్కన పెట్టుకుంటున్నానండి. అలాగే వేడిలో ఉంచేసి మూత పెట్టేసి ఉంచేసామంటే చెమట పట్టేసి తడిగా అయిపోతాయి అన్నమాట. ఉడికిన తర్వాత వెంటనే కూడా తీసేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. మనకి చల్లారితేనే అవి గట్టిపడతాయండి. ఇలా మనం అన్ని పనులు కూడా ప్లాన్గా చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అత్యవసర కోసం కూడా నేను అన్నం కూడా పెట్టేసుకున్నాను. అత్యవసర కోసము బియ్యాన్ని పప్పుని కలిపి ముందు అరగంట ముందే నానబెట్టుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులకి కొంచెం ఎక్కువగా వాటర్ పోసుకుని ఉడికించుకుంటే
అత్యవసర అయితే ఇలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా అయితే ఉడికిపోతుంది. పాలవెల్లి కూడా రెడీ చేసేసారు. ఇదంతా పూర్తయిన తర్వాత దేవుడి మందిరంలోకి తెచ్చి పాలవెల్లిని అయితే కట్టేశారు. ఈ పాలవెల్లి కట్టిన తర్వాత దేవుడి దగ్గర సర్దుకుందాం అనుకుంటున్నాను.
మనం చాలా స్ట్రాంగ్గా కట్టుకోవాలండి. తాడు కూడా గట్టిగా ఉందో లేదో చూసుకోవాలన్నమాట. ఎందుకంటే కాయలన్నీ బాగా బరువుగా ఉంటాయి కదండి పాలవెల్లి.
2-3 పేటలు వేసుకుని తాడుని గట్టిగా కట్టుకోవాలండి. అప్పుడే మనకి బరువు కాగుతుందనమాట. చాలామంది ఇత్తడి గొలుసులు అవి వేసుకుంటారు, కానీ ప్రతి సంవత్సరము ఈ సంవత్సరం కట్టిన తాడుని మళ్ళీ సంవత్సరం తీసేసి మార్చుకుంటామండి. పాలవెల్లి కట్టేసే పని కూడా అయిపోయింది. కింద అయితే నేను పద్మాలు వేసుకొని కొన్ని బియ్యం వేసుకుని వినాయకుడిని అయితే పెట్టుకున్నానండి. కొంచెం బియ్యం వేసుకుని పెట్టుకోవాలన్నమాట వినాయకుడిని పెట్టుకునేటప్పుడు. మేము 2 సంవత్సరాల క్రితం కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు ఈ వినాయకుడిది కొన్నారండి. అది పైన ఎక్కడో ఉంటే తీసి మా బాబు నేను దీన్ని డెకరేషన్ చేస్తానన్నాడు. ఇవి ముందు రోజు చేసుకుంటే వాడిపోతాయని ఆ రోజు ఉదయమే చేయాలి అన్నాను అనమాట. పొద్దుటే లేచి స్నానం చేసి ఇదైతే చేస్తున్నాడండి. తమలపాకులు పెట్టి ఒక చామంతి పువ్వు పెట్టి మధ్యలో ఒక గుండు పిన్నిని అయితే గుచ్చుతున్నాడు అనమాట. పూర్తయిన తర్వాత చాలా అందంగా ఉందండి. అడుగును పెట్టిన ఈ ఆకులు తమలపాకులు అనమాట. మా పెరట్లో కాసిన తమలపాకులను పెట్టి పైన చామంతి పూలు పెట్టి డెకరేషన్ చేశాడు. చాలా అందంగా వచ్చింది. ఏ పని చేయాలన్నా పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలండి. అప్పుడే ఏ పనైనా కూడా శ్రద్ధగా చేస్తారనమాట. మనం బలవంతంగా చేయమని చెప్పినా కూడా పిల్లలైతే చేయరండి. వాళ్ళకు కూడా ఇలాంటి పనులు చేయాలి అనే ఒక ఇంట్రెస్ట్ అయితే ఉండాలి. చూడండి ఎంత అందంగా ఉందో. మేము పాలవెల్లి కట్టిన తర్వాత ఈ వినాయకుడిని డెకరేషన్ చేసిన వినాయకుడిని అయితే పాలవెల్లికి ముందు పెట్టామన్నమాట. చాలా అందంగా ఉంది. ఈ బొట్టు పెడుతున్న వినాయకుడి ఫేస్ అయితే మా ఇంట్లో ఎప్పటి నుంచో ఉందన్నమాట. దానికి కుంకుమ బొట్టు పెడుతున్నారండి.
తరువాత పిల్లల పుస్తకాలకి బొట్లు పెట్టుకోమని చెప్పానండి.
వాళ్ళనే పెట్టుకోమంటే ఇలాంటి పనులన్నీ కూడా ఇంట్రెస్ట్గా చేస్తారండి. బొట్లు పెట్టేసుకున్న తర్వాత పిల్లలు మేము కలిసి అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. అమ్మవారి గుడిలో వినాయకుడిని పెట్టి ఈ 9 రోజులు కూడా పూజలు చేస్తారు.
పంతులు గారు వెళ్ళిపోతారని త్వరగా మేము పూజ చేసుకోకుండానే దర్శనం చేసుకోవటానికి వెళ్ళాము. ప్రొద్దుటే అభిషేకం చేస్తారని కొబ్బరికాయ అయితే పంపించేసాను.
వినాయకుడి గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత మేము ఇంటికి తిరిగి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలండి. అన్నీ కూడా సర్దేసుకుని వెళ్ళాను. అన్నీ వెళ్ళిన వెంటనే పూజ చేసేసుకోవచ్చని వచ్చిన వెంటనే పూజ అయితే ప్రారంభించాము. పసుపు వినాయకుడిని చేసుకోవాలి కదండి. ఏ పూజ చేసినా కూడా ముందుగాను పసుపు వినాయకుడిని చేసి పూజించి దీపారాధన అయితే వెలిగించుకున్నాము. పక్కన మాకు పక్కన వీధిలో వినాయకుడిని అయితే నిలబెట్టారండి. పల్లకి ఊరేగింపు అయితే వెళ్తుంది. అది కూడా మా పిల్లలు అయితే వీడియో తీశారు. మేము దీపారాధన చేసుకున్న తర్వాత పిల్లలిద్దరి చేత చేయించాను. తర్వాత అత్తయ్య గారు కూడా చేసుకున్నారు. అంటే పూజా మందిరంలో అందరం వరుసగా కూర్చోటాకైతే ప్లేస్ సరిపోదండి. ముందు మేము ఇద్దరము పూజ చేసేసుకుని సంకల్పం చెప్పేసుకుని తర్వాత పిల్లలిద్దరి చేత కూడా చేయించి పూజ అయితే చేసుకున్నాము. పూజా మందిరంలో ఇలా చేసుకోవడానికి నాకైతే కొంచెం ప్రశాంతంగా అయితే అనిపించలేదండి.
హరిం పూజయామి,
మళ్ళీ సంవత్సరం హాల్లో చేసుకోవాలి. ఎందుకంటే అందరం కూర్చుని ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చు.
ఉదరం పూజయామి,
హాల్లో అయితే ఖాళీగా ఉంటుంది కాబట్టి.
నాభిం పూజయామి.
వ్రత కథ అంతా కూడా ఫోన్లో పెట్టి మేము పూజ చేసుకున్నామండి. ఇప్పుడు పత్రాలతో అయితే పూజ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం నేనే చదివేదాన్ని.
బాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి.
అవయవాలన్నీ అవయవాలు చదువుకున్నారా?
ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి.
బిల్లపత్రం ఏంటి చూసి.
బిల్వపత్రమనగా మారేడు దళం.
ఇదిగో 3 ఆకులు చూడు.
గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి.
తులసి అంటే తులసి.
దూర్వాయుగ్మం అంటే గరికె.
పాలు మొత్తం ఇంకిపోయింది. ఇదేనా?
హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి.
పత్రాలతో పూజ చేయమని పక్కన చెప్తున్నారు కదండి పంతులు గారు. ఈ పత్రం వేయండి, ఈ మంత్రానికి ఈ పత్రం వేయండి అని అత్తయ్య గారు పక్క నుండి చెప్తున్నారండి. ఇలా పూజ అయితే చేసుకున్నాము. పిల్లల చేత కూడా చక్కగా అయితే చేయించామండి. చదువుకునే పిల్లల చేత వినాయకుడి పూజ చేయించాలండి. వినాయకుడి పూజ చేయిస్తే చాలా మంచిది పిల్లలకి. ఇలా చేయించటం వల్ల పిల్లలకు కూడా ఎంతో కొంత పూజలు అవి కూడా అలవాటు అవుతాయి అన్నమాట. మన సంస్కృతి సాంప్రదాయాలు పిల్లలు కూడా అలవాటు చేసుకునేలాగా అప్పుడప్పుడు మనం ఇలా పూజలు అవి కూడా చేయిస్తూ ఉండాలి. తర్వాత పూజ అంతా అయిన తర్వాత నైవేద్యాలన్నీ కూడా పెట్టుకున్నాము. ఇలా నైవేద్యాలు పెట్టుకుని స్వామివారికి అయితే సమర్పించుకోవాలి. ఇవే వండాలి అని ఏమీ లేదండి. కాకపోతే వినాయకుడికి కుడుములు, మోదకాలు అంటే చాలా ఇష్టం కాబట్టి మనం అవి బాగా ఎక్కువగా అయితే చేస్తాము.
తన పతి వృత్తాంతము తెలిపి, మహాత్మా, నీవు పూర్వం భస్మాసురుని
ఇప్పుడు వినాయకుడి కథ ప్రారంభమైంది. చేతులు అక్షింతలు పెట్టుకుని వినాయకుడి కథ విన్నాము. విన్న తర్వాత కథ అయిపోయింది కదండి. అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టుకుని స్వామివారికి అయితే నైవేద్యాన్ని సమర్పించుకున్నాము. మనం భక్తితో ఒక కొబ్బరికాయ కొట్టుకున్నా కూడా భగవంతుడు స్వీకరిస్తాడండి. మనం ఇన్ని రకాల నైవేద్యాలు పెట్టాము అని అనుకుంటాం, కానీ అవన్నీ కూడా దేవుడి పేరు చెప్పుకుని మనమే తింటాము. భక్తితో బెల్లం ముక్క పెట్టినా కూడా భగవంతుడు స్వీకరిస్తాడండి. నైవేద్యం పెట్టిన తర్వాత వినాయకుడికి ఉండ్రాలు కూడా పోసాము.
ఓరోరి గానాదీప నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేదరా. ఓరోరి గానాదీప నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేదరా.
ఇలా ఉండ్రాలు అందరం కూడా పోసాము. ఇలా ఉండ్రాలు వేసి హారతిచ్చి నైవేద్యం కూడా చెల్లించేసి ఇలా పూజ అయితే పూర్తి చేసుకున్నామండి. సాష్టాంగ నమస్కారం కూడా పూర్తి చేసుకున్నాము. అన్నీ అయిన తర్వాత ప్రసాదం కూడా తీసుకున్నాం అనమాట. అందరికీ కూడా ప్రసాదం అయితే పెట్టాను. తరువాత 12 అయిందండి పూజ అయ్యేసరికి. ఆకలేస్తుందంటే ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు టిఫిన్ కింద పెట్టేశాను. గారెలు వేద్దాం అనుకున్నానండి, కాకపోతే 12 అయిపోయింది. మళ్ళీ గారెలు తిన్నా భోజనంకి ఆకలి వేయదని చెప్పి నేను ఉండ్రాళ్ళు అయితే పెట్టేశాను, అవి అయితే తిన్నారు. తర్వాత పప్పు టమాటా అయితే వండానండి. మేము వినాయక చవితికి పచ్చి పులుసు కొబ్బరికాయ పచ్చడి చేసుకుంటాము. పిల్లలు తినరని కొంచెం పప్పు టమాటా అయితే వండానండి.
పచ్చి పులుసు చేసుకోవటం చాలా సింపుల్ అండి. ఇది పూర్వకాలంలో మన పెద్దవాళ్ళ కాలం నుంచి ఉన్న రెసిపీయే. కాకపోతే పచ్చి పులుసు మనం సాంప్రదాయంగా పండుగలకి పూజలకి అయితే చేసుకుంటాము. వంకాయని పచ్చిమిరపకాయని కాల్చి పచ్చి పులుసు అయితే చేస్తారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా అయితే చేసుకుంటారండి. ఎవరి స్టైల్ వాళ్ళదే.
ఇలా కాల్చి వంకాయని మనం పక్కన పెట్టుకోవాలి. పచ్చి పులుసులోకి చింతపండును కూడా నానబెట్టి పెట్టుకోవాలి. ఈ వంకాయ చల్లారిన తర్వాత పైన స్కిన్ అంతా తీసేయాలి. ఇలా తీసేసి శుభ్రంగా కడిగి లోపల పురుగులు అంటే లోపల పుచ్చు అవి ఉన్నాయో లేదో చూసుకుని మంచిగా ఉంటే కనుక ఒక దంచుకోవాలండి. ఇది కొంచెం, లేకపోతే మిక్సీ అన్న పట్టుకోవాలి. నాకు ఒక్క వంకాయ పచ్చిమిరపకాయ కదా అని నేను వెల్లుల్లిపాయలు దంచుకునే దాంట్లో అయితే వేసుకుని
కొంచెం ఉప్పు వేసి మెత్తగా క్రష్ చేసుకుంటున్నాను.
అదే ఎక్కువగా అయితే కనుక మిక్సీలో వేసుకుంటే బాగుంటుంది. ఇలా మెత్తగా నలిగిపోతుందండి. ఖాళీ చక్కగా ఉడికిపోయింది కదా వంకాయ. తర్వాత నేను అదంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. తర్వాత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా గుజ్జు కింద పిండుకోవాలి. ఈ రసం పిండుకుని మనకి ఎంత కావాలో వాటర్ పోసుకుని మనం చింతపండు రసాన్ని అయితే పిండుకోవాలి. తర్వాత స్వీట్ కోసం ఇందులోకి కొంచెం బెల్లం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఉప్పునైతే దంచుకుని వంకాయలో వేసుకున్నాం కదండి, ఉప్పు సరిపోతుందన్నమాట. ఉప్పు సరిపోకపోయినా, పులుపు సరిపోకపోయినా, బెల్లం సరిపోకపోయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. తర్వాత పప్పు టమాటా కూడా తాలింపు పెట్టుకుందాము. ఈ పప్పుని పప్పు గుత్తితో ఒకసారి స్మాష్ చేసుకుంటే ఈ టమాటాలన్నీ కూడా చక్కగా నలిగిపోతాయి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుని ఈ పప్పులోకి తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇలా తాలింపు పెట్టుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందండి. నెయ్యి వేసి నేను ఎప్పుడు తాలింపు పెట్టుకుంటాను. ఆ పోపులన్నీ వేసుకుని తాలింపు వేగిన తర్వాత ఈ పప్పుని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే పప్పు తాలింపు కూడా అయిపోతుందన్నమాట. తర్వాత భోజనంలోకి అప్పడాలు కూడా వేపి పక్కన పెట్టుకున్నానండి. పిల్లలైతే ఆకలేస్తుంది అన్నారు, అందరం కలిసి తిందాం అనుకున్నాము. కాకపోతే పిల్లలకి ఆకలి వేస్తుందంటే పిల్లలిద్దరికి అయితే పెట్టేశాను. పరమాన్నము, అత్యవసర వేసి కొబ్బరికాయ పచ్చడి, తర్వాత కొంచెం ఆవకాయ పప్పు టమాటాలోకి ఆవకాయ కూడా వేసానండి. ఈ ఆవకాయ కూడా వెల్లుల్లిపాయలు లేకుండా పెట్టుకుంటానండి. శ్రావణ మాసం స్పెషల్గా మన ఛానల్లో పునాస మామిడికాయలతో వెల్లుల్లిపాయ లేకుండా ఆవకాయ అయితే పెట్టాను. ఆ వీడియో కావాలంటే మీరు మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. చూసారు కదండి, ఈ సంవత్సరం వినాయక చవితి అయితే ఇలా జరుపుకున్నాము. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మా పాపని పందిట్లోకి తీసుకెళ్ళి వినాయకుడు పందిళ్ళన్నీ చూపించారు, హాస్టల్కి వెళ్ళిపోతుందని. వినాయకుడు ఆశీర్వాదం కూడా తీసుకుందండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.